పెంచిన రైల్వే ఛార్జీలను వెంటనే
అత్యంత దారుణంగా ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి ప్రజలపై భారాలేసే విధానాల్ని మోడీ ప్రభుత్వం పట్టుకొస్తుంది. ఇప్పటికే ప్రభుత్వ రంగానికి సంబంధించిన అనేక ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ అమ్మే పనిలో ఉన్నారు. ఇవాళ ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉన్న బొగ్గు కానివ్వండి, వైజాగ్ ఉక్కు కానివ్వండి, మొత్తం దేశంలో ఉన్న అన్ని పారిశ్రామిక రంగాల్ని ప్రైవేటీకరణ దిశలో భాగంగా చివరికి ప్రజలకే అత్యంత ఉత్తమంగా సేవలు అందించే రైల్వే రంగం మీద కూడా మోడీ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇవాళ రైల్వే రంగంలో ఉన్న అన్ని ఖాళీ పోస్టులు భర్తీ చేయట్లేదు. రైల్వేలో ఏదైతే ప్రజలు ప్రయాణిస్తున్నారో వాళ్ళ మీద ఛార్జీలు బాగా పెంచుతున్నారు. మోడీ వచ్చిన తర్వాత ఇది మూడోసారి మళ్ళీ తిరిగి రైల్వే ఛార్జీలు పెంచారు. కిలోమీటర్కి కొన్ని పైసలు చొప్పున ఇవాళ కేంద్ర ప్రభుత్వంలోని మోడీ ప్రభుత్వం పెంచింది. ఒక విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రతి రంగాన్ని పూర్తిగా ప్రైవేటీకరణ చేసే పనిలో భాగంగా ఇవాళ ఈ రైల్వే రంగాన్ని కూడా ఈ ఛార్జీల పేరుతో ప్రజలను దూరం చేసే పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో వెంటనే రైల్వే ఛార్జీలు పెంచిన ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ CPM party Khammam division committee ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
1వ తారీఖు నుంచి రైల్వే ఛార్జీలు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం వల్ల చాలామంది మధ్యతరగతి సామాన్యులపైన పెద్ద ఎత్తున భారం పడతా ఉంది. పెంచిన రైల్వే ఛార్జీలను ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కేంద్రంలో ఇవాళ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికే రైల్వేలో ప్యాసింజర్ రైళ్లను రద్దు చేసినటువంటి ప్రభుత్వం సామాన్య ప్రజల మీద చాలా భారం పడతా ఉంది. ప్యాసింజర్ రైళ్లు కూడా వాటిని రద్దు చేశారు. ప్రజలకు సౌకర్యం లేకుండా పోయింది. రెండో వైపున ప్రభుత్వం తత్కాల పేరుతోటి ఇవాళ ప్రతి రైల్లో అత్యధిక సీట్లను కూడా బ్లాక్లో ఉంచేసి తత్కాల పేరుతోటి ఇవాళ డబల్ రెట్టింపు ఛార్జీలు వసూలు చేసుకుంటూ ప్రయాణికుల్ని ప్రభుత్వం దోపిడీ చేస్తూ ఉంది.
కొండలు కొండలు పెట్టవా?
రైల్వేలు మాత్రం ఎటువంటి సౌకర్యాలు పెంచలేదు. రైళ్లలో కూడా చాలా అపరిశుభ్రంగా ఉంటున్నాయి, పరిశుభ్రత పాటించడం లేదు, కనీసం ఆహారం కూడా నాణ్యత లేకుండా పోయింది. ప్రజలపైన భారం వేయడం తప్ప, ప్యాసింజర్లపైన భారం వేయడం తప్ప ప్రభుత్వం మాత్రం సౌకర్యాలు పెంచడం లేదు. ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల పెంచిన ఛార్జీల వల్ల సామాన్యులపైన భారం ఎక్కువ పడుతుంది. ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొక వైపున ప్రభుత్వం రైల్వేల్లో దాదాపు 1,10,000 ఉద్యోగాలు ఖాళీ అయితే కూడా వాటిని భర్తీ చేయకుండా కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం వల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉంది. వెంటనే భర్తీ చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే కాకుండా మరొక వైపున ఈ ప్రభుత్వం రైల్వే స్టేషన్లని పెద్ద ఎత్తున వేలాది కోట్లు పెట్టి వాళ్ళు ఆధునీకరణ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ సొమ్ముతోటి ఆధునీకరించి ఇవన్నింటిని కూడా ప్రతి రైల్వే స్టేషన్ని కూడా కార్పొరేట్ సంస్థలకి వీటిని లీజుకి ఇవ్వడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. డబ్బులు ప్రజలయ్యి ప్రభుత్వ డబ్బులు పెట్టి బాగు చేయటం, వాటిని ఆధునీకరించడం, వాటి వ్యాపారం మొత్తం కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి లాభాలు వచ్చే విధంగా ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. ఇప్పటికే రైల్వే స్టేషన్లని, రైల్వే లైన్లు కూడా ప్రైవేటీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. రైల్వేని ప్రైవేటీకరించవద్దు, రైల్వే స్టేషన్లు ప్రైవేటీకరించవద్దు, పెన్షన్ ఛార్జీలు తగ్గించాలి, రైళ్లలో సౌకర్యాలు పెంచాలి, ఉద్యోగాలు భర్తీ చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తగ్గించాలి పెంచిన రైల్వే ఛార్జీలను వెంటనే, తగ్గించాలి పెంచిన రైల్వే ఛార్జీలను వెంటనే, ప్రజలకు భారంగా ఉన్న రైల్వే ఛార్జీలను వెంటనే, ప్రజలకు భారంగా ఉన్న రైల్వే ఛార్జీలను వెంటనే, తగ్గించాలి రైల్వే ఛార్జీలను వెంటనే, ప్రజలపై భారాలు మోపే నరేంద్ర మోడీ ప్రభుత్వం.